Namaste, welcome to KTV News. తత్వవేత్త రాజనీతిజ్ఞుడు ఉపాధ్యాయుడు భారత మాజీ రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి గోపవరం మండల విద్యాశాఖ అధికారి చెన్నయ్య కలిసి పులమాల వేసి గణ అర్పించారు కార్యక్రమంలో ఎంఈఓ మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆచరించి చూపిన ఆదర్శాల నుంచి స్ఫూర్తిని పొందుతూ మీలాంటి అందరూ ఉపాధ్యాయ వృత్తికి పునరంకితం అవ్వాలని పిలుపునిచ్చారు విద్యార్థులలో విజ్ఞాన జ్యోతులు వెలిగిస్తున్న మీకు అభినందనలు తెలుపుతున్నా అన్నారు అదే అంకిత భావంతో పనిచేస్తూ ముందు తరాలకు మీరు మార్గదర్శకులు కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నారని అన్నారు మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు జి సుబ్బయ్య ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు హరికృష్ణ సరోజమ్మ బ్యూల రాజకుమారి జయమ్మ రజియా జిలాని హరిత నాగలక్ష్మి నాగసుబ్బమ్మ పార్వతి చంద్ర ప్రసన్న కల్పన అనుష మొదలగు వారు పాల్గొన్నారు Tchau, tá. 如果。

ஹேய் கிராஸ் ஹேய் 见

ఎన్నో సంవత్సరాలు ఈ వృత్తిలో ఉపాధ్యాయ వృత్తిలో ఎందరినో మేధావులు తయారు చేసిన ఘనత మన మండల విద్యా శాఖ అధికారి ఎందుకంటే ఆయన ఉపాధ్యాయునిగా ఎంతో మంది విద్యార్థులను ఉన్నతీసుకొచ్చినారు వారిని మరి అటువంటి ఈ రోజు మన మధ్యలో ఉండడం ఒక మహనీయుని యొక్క పుట్టినరోజు నిన్న మనం జరుపుకున్నాము నిన్న మేలాడిన సందర్భంగా మనం సేవించినాం కాబట్టి మనం ఈ వేడుకలు చేసుకోలేకపోయినా ఈ రోజు ఈ ఉపాధ్యాయులను సన్మానించుకోవడము ఎంత మన యొక్క ధర్మమో మన యొక్క బాధ్యత గుర్తి చేసే వచ్చినారు ఉపాధ్యాయుడు ఉపాధ్యాయునికి ఏ విధంగా అప్డేట్ కావాలా మరి నిన్న ఒక ఒక మాట ఏమని ప్రిపరేషన్ లేనిది ఒక అఫెన్స్ ఒక క్రైమ్ మీరు ముందు ప్రిపేర్ కాండి టీచర్స్ టీచర్స్ విద్యార్థులు విద్యార్థులకు ఏదైనా బోధించాలనుకుంటే మీరు ప్రిపేర్ చేయకుండా ఏది మీరు బోధించవద్దని నేను అది నేను చాలా నచ్చిన విషయం నాకు సార్ ఉండకుండా అది ముందు ముందు ఎవరైనా చెప్పని కానీ నిన్న సార్ చెప్పినప్పుడు మళ్ళీ నాకు గుర్తు చేసినట్టు అయింది కాబట్టి టీచర్స్ నిన్న నేను చెప్పినాను నిన్న ఈరోజు ఈరోజే కదా నిన్న సార్ చెప్పినప్పుడు ఈరోజు మీరు చెప్పినాను కాబట్టి ప్రిపరేషన్ లేని ఎందుకంటే తల్లిదండ్రులు చెప్తే ఎంత నిజం చెప్పినా నమ్మరు టీచర్స్ చెప్పిన తప్పు చెప్పిన నమ్ముతారు అటువంటి పరిస్థితుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తప్పు చెప్పకూడదు నేటి విద్యా విధానాన్ని మనం పెంపొందించుకోవాలంటే అప్డేట్ కావాలి కాబట్టి మనలో మెనుకోలు ఉండాలి బాగా తంతస్థం చేయించడం బట్టి కొట్టడం కాదు చదువు అంటే అందులో ఉండే పాఠ్యాంశాన్ని లోగు లేకపోవాల ఆ యొక్క పాఠ్యాంశాన్ని బాగా డైజెస్ట్ చేసుకోవాల మైండ్ లేకపోతే తిన్నది కడుపులోకి పోతుంది చదువుకున్నది ఏదో మైండ్ ఎదుగుతుంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ మైండ్ బాగా అప్డేట్ చేసుకోండి సెల్ ఫోన్ ద్వారా కాదు లేకపోతే ఆ అనవసరమైన సీరియల్స్ ద్వారా కాదు ముందు పాఠ్య పుస్తకాలు మనకు చాలా విలువైనవి ఆ పాఠ్య పుస్తకాలు మనం నేర్చుకు దాన్ని మీరు అప్డేట్ చేసుకోండి దాన్ని బాగా నేర్చుకోండి మీరు నేర్చుకుని పిల్లలకు నేర్పించండి అప్పుడే పిల్లలు కూడా మంచి పరిస్థితి ఆశీర్వాదం అనే స్ఫూర్తితో మనం ఈరోజు ఒక కార్యక్రమాన్ని ముఖ్యమైన ఉద్దేశాల గురించి తెలుసుకోవాలి సర్వపల్ల రాధాకృష్ణ అంటే డాక్టర్ సర్వపల్ల రాధాకృష్ణ గారి యొక్క జయంతి జన్మదినం ఫస్ట్ అని కూడా మనకు చెప్పుకోవచ్చు మీరు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ఐదవ తారీఖున నిర్మించారు వారి యొక్క జన్మదినాన్ని భారతదేశం ప్రైమరీ స్కూల్ హై స్కూల్ కాలేజెస్ యూనివర్సిటీ స్థాయిలో ఉపాధ్యాయ దినోత్సవం సాంప్రదాయ భద్రంగా జరుపుకుంటున్నారు ఎందుకు జరుపుకుంటున్నా అంటే తరుపరి రామకృష్ణ గారు ప్రాధాన్యత విషయం చెప్పాలంటే కొంత ప్రియమైన శిష్యులు వెళ్ళి పుష్పపు ఇస్తూ హ్యాపీ బర్త్డే గురువు గారికి చెప్పినప్పుడు చాలా మంచిది వెరీ గుడ్ నా శిష్యుడు ఎప్పుడుంటాయి అయితే అయితే నా బర్త్డేని గురువులకు నేను అంకితం చేస్తున్నాను గురువు దినోత్సవం అంటే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలి అనేటువంటి నామకరణ ప్రతి ఒక్క చెప్పిన మాట నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంటుంది కూడా కొనసాగుతూ ఉంటుంది టీచర్స్ డే సర్వే గారు ఒక లెక్చరర్ ఇరవై ఒక సంవత్సరంలోని ఉపాధ్యాయ వృద్ధిలోకి ప్రవేశపెట్టాడు మద్రాసు యూనివర్సిటీలో తర్వాత ఉప గ్లోబల్ వైస్ ఛాన్సలర్ వివిధ బెనారస్ మైసూర్ కలకత్తా ఇలాంటి యూనివర్సిటీలలో ప్రొపోసర్గా వైస్ గా పనిచేస్తూ